కాసేపు పోనీ ఏమన్నా పోనీ కానీ కింద పడ్డాక మేము ఊకుంటామా అని జనాలు అయితే గడ ఒక తాన యాక్సిడెంట్ అయింది లారీ. ఏం లారీ అది? పండ్ల బండి పడ్డది, నారింజ పండ్ల పండ్ల బండి పడ్డది అనుకో రాజురి. ఇక పడితే మరి పడిన వాళ్ళకి దెబ్బలు తాకినాయి, దవాఖానకు పోయిరమ్మ వెనక సీరు ముచ్చట. పడ్డాయి పడట ఏరుకొని పోయి ఏం లేకుండా ఒక్కటి కూడా మిగిలిలే లారీలా. అగో గట్లుంటారు జనం, ఫ్రీగా వస్తే ఏం కావాలన్నా ఎందుకు పోగొడతాం పోగొడతాం ఏంది, అవును మరి దొరికినప్పుడు తీసుకుంటాం, లారీని వాడమని మేము అన్నమా అంటారు మీదికెళ్ళి. ఇక బుట్టలు బుట్టలు గంపలు గంపలకే నింపుకపోయారట. ఇక పొరగాల కొలిచి పెడుతున్నట్టున్నారు ఈ పాటికే మొత్తం పొట్టు పొట్టు.
ఏ బండి బోర్ల పడితేంది, అందులో మనుషులకు ఏమైతేంది, మాకు కావాల్సినవి మాకు కావాలగంతే గట్లనే ఉన్నారు కదా నుల్లా. ఆదిలాబాద్ జిల్లా నేరడిగొండ మండలం కుప్టి ఊరుకాడ నారింజ పండ్లు పట్టుకొని పోతున్న లారీ బోల్తా పడ్డదుల్లా. నాగ్పూర్ నుంచి హైదరాబాద్కు వస్తుండగా గీ ప్రమాదం జరిగింది. లారీలున్న పండ్లన్నీ రోడ్డు మీదనే పడిపోయినాయి. ఇంకేమున్నది, నారింజ పండ్ల కోసం జనం మస్తుగా ఎగబడ్డరు. ఇక సంచులల్లో నింపుకునేటందుకు పోటీ పడ్డరు అనుకోరాదుర్రి. నిమిషాలల్లా లారీ నారింజ పండ్లు అన్ని మాయమైపోయినాయి. ఇక చూడుర్రి ఎట్లెగబడ్డరు. హబ్బ దొరికింది మోక, బయట కొనాలంటే బాగా పిరం ఉన్నాయి, ఇక ఇట్లయితే అగ్గు వస్తాయి, మా ఇంట్లో పొలగాండ్లకు కూడా ఒలిచి పెట్టొచ్చు అని చెప్పి అందులో ఏమైంది ఏమని చూడరు. ఏ ప్రమాదం జరిగినా అవసరం లేదు, ఇక మనకేం అవసరమే గవ్వే చూసుకోవాలన్నట్టు ముచ్చట. ఇక ఇంకేమున్నది, లారెడు నారింజ పండ్ల మీద ఎగబడి వేసుకొని పోతే నిమిషాలలో ఉన్న పండ్లన్నీ మొత్తం మాయమైపోయే. ఇక పండుగనే ఉన్నదనుకో రాదుర్రి, బయట పోయి కొంటే బాగానే పిరముండే, మరి ఇట్లయితే అగువకచ్చే. ఇక పైసలకు పైసలు మిగిలినాయి, కడుపు కడుపు నిండే, గిట్లుంటది అన్నట్టు ముచ్చట జనాలతో.